బజ్జీకి రెడీ అవుతా ఉన్నాం.
నీ పొట్టు
ఆలు బజ్జీకి రెడీ అవుతా ఉన్నాం.
ఫోన్ చేయి, ఫోన్ పే.
డైరెక్ట్గా శనగపిండి ఇంకా కాంబినేషన్స్ ఉంటుంది.
తినే సోడా, ఉప్పు, వామ.
వాము, ఉప్పు సరిపడా పాళ్ళలో వేసుకొని, సమపాళ్ళలో దానికి టేస్ట్ సరిపడా తినే సోడా వేసుకొని, సో ఆలు బజ్జీ వేస్తున్నారు, రెడీ.
తినే సోడా వేస్తున్నా అటే
సో ఆలు బజ్జీ.
ఎట్లా మరి? నేను ఇయ్యమన్నాను కదా.
సో ఆలు బజ్జీ వేస్తున్నారు. వేడి వేడి ఆలు బజ్జీ రెడీ అవుతుంది. ఇప్పుడు చెప్పినటువంటి కాంబినేషన్స్లో మళ్ళీ ఒకసారి చెప్పండి అక్క. శనగపిండి,
తినే సోడా, ఉప్పు,
తినే సోడా, ఉప్పు,
ఉప్పు,
ఉప్పు సరిపడా,
వామ వేసి కలపాలి.
వాము వేసి కలిపిన తర్వాత అలా ఆలుగడ్డల్ని అలా శుభ్రంగా కడిగిన తర్వాత కట్ చేసి ఆ కలిపిన పిండిలో, ఇప్పుడు మనకు కనిపించే పిండి ఉంది కదా, అట్లా కలిపిన పిండిలో ఇట్లా వేసుకోవాలి.
ఈ ఆలు బజ్జీలు కట్ చేసి మిక్స్ చేయి.
సో వేడి వేడి ఆలు బజ్జీ రెడీ అవుతూ ఉంది.
ఏమన్నా జాగ్రత్త.
సో వేడి వేడి ఆలు బజ్జీ రెడీ అవుతూ ఉన్నది.
ఎన్ని ప్లేట్
వేడి వేడి ఆలు బజ్జీ రెడీ అవుతూ ఉన్నది.
ఇదే ఉంది.
సో ఒకవైపే ఉడుకుతుంది కాబట్టి రెండో వైపు కూడా రెడీ చేస్తున్నటువంటి పరిస్థితిని అక్కడ రెడీ చేస్తుంది. 30 years industry. So ఒకవైపు ఉడికింది, రెండో వైపు కూడా ఇది అవుతుంది. వేడి వేడి ఆలు బజ్జీ రెడీ అవుతూ ఉన్నది. మీరు కూడా మీ ఇంటి దగ్గర రెడీ చేసుకోవచ్చు. వాటికి కావాల్సిన కాంబినేషన్ చెప్పాం. స్వీట్స్ లాగా, మైసూర్ పాక్ లాగా, అరిసెల్లాగా గంటల గంటలు ఏమి పట్టదు. యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ అయిపోతుంది, తొందరగానే అయిపోతుంది. మీరు కూడా ఇంటి దగ్గర కూడా ట్రై చేసుకోవచ్చు, వండుకోవచ్చు, తినొచ్చు మధ్య మధ్యలో స్నాక్స్గా.
వెళ్తుంది లేరా. ఎంత? ఎంత? నాని?
ఇంకా
ఇదిగో ఆలు బజ్జీ ఒక 10 రూపాయలు.
తీస్తాను.
సో రెడీ అయిపోయాయి, తీస్తున్నారు అక్క వాళ్ళు. మీరు కూడా ట్రై చేయొచ్చు ఇంటి దగ్గర. ఆ కాంబినేషన్స్ ఏవేవి ఎట్లా వాడాలని ఇప్పటికే మేము చెప్పాము. సో రెడీ అయిపోయినాయి. సో ఇగో రెడీ అయినటువంటి ఆలు బజ్జీ చూడండి. సో ఇవి మీరు కూడా ట్రై చేయండి. నేను గరిడేపల్లి సత్యనారాయణ, స్పెషల్ స్టోరీ.